హాయ్.
హాయ్ అండి.
ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది. మీకెలా ఉందండి?
నాకు చాలా బాగుంది. అబ్బా
అలా చూస్తున్నాడేంటి?
చాలా బాగుంది.
సిగ్గేస్తుంది.
అస్సలు లేట్ చేయకూడదు, వచ్చి పడుకో. అదే పడుకోమంటున్నా.
అప్పుడేనా?
ప్లీజ్, ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నాను నీకోసం, కోఆపరేట్ చేయవా?
సరే ఓకే, పాలు తీసుకోండి.
అలాగే. అబ్బా నడుము చూడు, ఈరోజు నా పండగే.
తీసుకోండి. ఏంటి అలా చూస్తున్నాడు?
ఓకే.
కొంపదీసి పాలు తాగి పడుకుంటాడా ఏంటి?
ఈ పాలు తాగి ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేయాలి. అబ్బా
ఇలా చూస్తుంటే ఏదోలా ఉంది. ఇలా చూస్తూనే ఉంటాడో ఏమో ఈ రోజంతా. ఎంతసేపు చూస్తారు?
వచ్చి కూర్చో. చాలా బాగున్నావు.
హాయ్రా.
హాయిరా, ఏంటి ఇంత పొద్దున్నే వచ్చావు?
ఏంట్రా పెళ్ళైన మొదటి రోజు ఆఫీస్ బయలుదేరావు? పద లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఇంకేంట్రా? ఇల్లు బాగానే ఉందిరా.
ఏదో అలారా.
ఒరే మామా, ఓ పెళ్ళి కొడుకు కదా, ముఖం ఏంట్రా అలా ఉంది? అందుకే చెప్పారు మామా, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లు ఆ వయసులో జరగాలి. సరే గాని మీ ఫస్ట్ నైట్ ఎలా జరిగిందిరా?
ఏదో లేరా, అలా జరిగిపోయింది.
రేయ్, చిన్న ఆనందాన్ని పెద్దగా చెప్పుకోవాలరా. ఎగ్జాంపుల్ నన్ను చూసుకో, నీ ఎక్స్పీరియన్స్ తెలుసుకోవాలరా. ఉదయాన్నే పళ్ళు కూడా తోముకుండా వచ్చాను, నువ్వేమో చూస్తే ఏడుస్తున్నావు. ఏంటిది
నీకంత ఆత్రంగా ఉంటే నువ్వు కూడా రారా, లైవ్లో చూద్దు.
దుర్మార్గుడా?
అన్నయ్య మీరు కూడా వచ్చారా? ఉండండి, కాఫీ తీసుకొస్తాను.
ఏసీ ఎందుకు పెడతారా నాకు అర్థం కావట్లేదు.
అయ్యో అన్నయ్య గారు, గ్రౌండ్లో ఏసీ పెడితే ఏసీ పాడైపోతుంది కదా, అందుకే పెట్టలేదు.
ఇదేంటి ఇంత పొద్దున్నే ఇంత కత్తిలాగా రెడీ అయింది? చాలా అందంగా ఉంది.
కాఫీ తర్వాత తాగుదు కానీ మ్యాటర్ వేరే ఉంది పదా.
ఏంటో సరే పదా. ఏంట్రా ఇక్కడ తీసుకొచ్చావు? చెల్లేమని అనుకుంటే?
రేయ్, పెళ్లి తర్వాత ప్రాబ్లమ్స్ ఉండవని చెప్పావు, నువ్వే కదా చెప్పింది. నేను నమ్మే కదరా నీ ప్రపోజల్కి ఓకే అన్నది. నీకు నా గురించి బాగా తెలుసు. అందరిలాగా పెళ్ళికి ముందు నేను తప్పు చేయను. పెళ్ళైన ప్రతి వాడికి ఫస్ట్ నైట్ అంటే ఇదే అంటే డౌటే, కానీ నాకు మాత్రం ఇదేరా ఫస్ట్ నైటు.
ఎందుకు అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? ఎందుకు అలా బాధపడుతున్నావు? ఏమైంది చెప్పు.
ఏమని చెప్పండిరా, మొట్టమొదటిసారి ఆ అమ్మాయిని ఆటోలో చూశాను. అది కూడా నా వైఫ్ది బ్రెస్ట్ మీద వేరే అబ్బాయి పేరు చూశాను.
పేరు రాయించుకుందా?
అది ఒక పేరురా. అది చూసినప్పటి నుంచి నాకు అసలు నిద్రే పట్టట్లేదు.
మావా, ఒకవేళ వాళ్ళమ్మ పేరో వాళ్ళ నాన్న పేరో అయి ఉండొచ్చు కదా.
ఒకవేళ అది వాళ్ళ అమ్మ పేరైతే లేదా వాళ్ళ నాన్న పేరైతే నాకు తెలియదా? దాని వెనకాల ఏదో రహస్యం ఉందిరా, అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఆ పేరు ఎందుకు వేయించుకుందో తెలియట్లేదు.
నిజమే. సరే గాని ఇప్పుడు వెళ్ళి ఆ విషయం అడుగుతావేంటి అమ్మాయిని?
తప్పుగా అనుకుంటే
సరే అయితే అడగకు, వదిలేయ్.
తెలియకపోతే నిద్ర పట్టదు కదరా.
ఏంట్రా నువ్వు అడిగితే తప్పంటావు, లేదా నిద్రపడతలేదంటావు. అసలు ఏంట్రా నీ ఉద్దేశం?
ఉద్దేశం కాదురా, ఇదే నిజం. ఇవన్నీ మర్చిపోయి కాపురం చేయటానికి నేనేమన్నా యోగిని కాదు. కానీ అలాగని ఇలా అడిగి తను కష్టపెట్టడానికి నేనేమన్నా మృగాన్ని కాదు. నేను మనిషినే కదరా.
సరే బావా వదిలేయ్. అసలు విషయం ఏంటో నేను కనుక్కుంటా.
నువ్వెలా కనుక్కుంటావు?
ఏం లేదురా, నీ పెళ్లిలో మన బ్యాచ్లో ఎవరో ఒకడు పెళ్లి కూతుర్ని గోకే ఉంటాడుగా, వాడెవడో కనుక్కొని నీ వైఫ్ గురించి తెలుసుకుంటా.
అలా అసలొద్దు, బాగోదు. తనెవరో ఏం పేరో తెలియకుండా విషయం బయటికి వెళ్ళకూడదు.
సరేరా, ఇప్పుడైనా నీ లైఫ్ బాగుండిద్దేమనుకున్నా, ఇంతలో నిన్ను చూస్తే ఇలా ఆలోచిస్తున్నావు. మంచి నిర్ణయం తీసుకుని బతకరా. సరే ఉంటాను మరి, బాయ్.
బాయ్ రా. నిద్ర పట్టట్లేదు. ఓయ్, ఏంటి ఇలా చేస్తుంది? ఒకసారి కలుద్దాం.
అరే
ఏమైంది? ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు?
ఇప్పుడు కుదరదు.
ఏ ఎందుకు కుదరదు?
ఓ మూడు రోజులు కుదరదండి.
అదేంటి మూడు రోజులు లెక్కేంటి?
మామూలుగానే జనరల్గా అందరికీ ఉండే లేడీస్ ప్రాబ్లం.
సరే పడుకో.
నేను పడుకుంటాను.
ఏం చేస్తాం, ముడుచుకొని పడుకోవటమే. ఇందులో అలా ఉందే. ఓయ్, నెట్లో చూశాను, ట్రై చేద్దామా?
అది నాకు కంఫర్ట్గా ఉండదు. Just wait for three days. మగాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకున్నారని.
ఛ, ఎప్పుడు డిసప్పాయింట్ చేస్తుంది. ఏదో చెయ్యాలి. ఐడియా.
ఏమైంది?
ఏం లేదు ఏం లేదు. సరే పడుకో.
సరే. ఇలాంటి వాణ్ణి ఎలా పెళ్లి చేసుకున్నాను రా బాబు.
హలో, గుడ్ మార్నింగ్ అమ్మా. ఏదేదో జరుగుతుందిలే, నువ్వు దేని గురించి అడుగుతున్నావు? అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? ఏం జరిగిందని పొద్దున్నే కాల్ చేసి క్లాస్ పీకుతున్నావు? అది కాదమ్మా, తనే అబద్ధం చెప్తుంది.
సరే అమ్మా, తప్పకుండా వస్తాము. ఒక నిమిషం,
ఏంటండి? నేను స్నానం చేసొచ్చి వంట చేస్తాను.
నేను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వస్తాను.
సరే. అసలే చిరాగ్గా ఉంది.
ఇప్పుడు గడి పెట్టేసి ఆహా, కెమెరా ఎక్కడ పెట్టాలి? ఇటు సైడ్ పెట్టేద్దాం. అమ్మయ్యా,
అమ్మయ్య, వచ్చినట్టున్నారు.
ఇప్పుడు వెళ్ళు.
ఎంతసేపు వెళ్ళాడేంట్రా బాబు.
నా కోరిక ఎలాగైనా తీరిపోయిద్ది. దొరికిపోయానే. ఈ టైంలో ఫోన్ వచ్చింది, ఏం చేయాలి? అబ్బో,
ఏమనుకుంటున్నారు నా గురించి? ఎలా కనిపిస్తున్నాను నేను మీకు అసలు? ఒక మూడు రోజులు వెయిట్ చేయలేకపోయారా? నిన్ను పెళ్ళానిరా, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను కదా. ఇది ఉమెన్స్ నేచర్. నెలకు మూడు రోజులు, ఆ మాత్రం తెలీదా మీకు? ఇది ప్రాబ్లం నీకుండుంటే, నేను రా అనంటే, టార్చర్ చేస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? పెళ్ళైన తర్వాత పక్కలో పడుకోవడమే ప్రేమనుకున్న నీలాంటి వాళ్ళకి ఇది అర్థం కాదు. బలవంతంగా లొంగ తీసుకుంటే శృంగారం అవ్వదు, అది నిలవదు కూడా. కామంలో ప్రేమ కనిపించడానికి ఉదయం నువ్వేం చేశావు చెప్పు? మీ ఫ్రెండ్ ఉన్నారని కూడా చూడకుండా నన్ను అదోలా చూసావు. నైట్ ఏమో అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? రాత్రేమో టచ్ చేయాలని చూశారు, ఇప్పుడేమో బాత్రూంలో కెమెరా పెట్టావు. అసలేమనుకుంటున్నావు నా గురించి? ఇప్పుడేం కావాలరా నీకు? నా శరీరం చూడాలంతే కదా, రా చూసుకో.
ఏ stop stop, I'm sorry sorry okay.
హాయ్ నిషా, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు ప్రియా. ఆ అమ్మాయి నేను నాలుగు సంవత్సరాలు ప్రేమించుకున్నాం. కానీ క్యాస్ట్ ప్రాబ్లం వల్ల మేమిద్దరం విడిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి నన్ను వదిలేసిపోయింది. అప్పుడే నువ్వు పరిచయం అయ్యావు. నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక అమ్మాయిని నగ్నంగా చూశానంటే అది నిన్నే, నిన్ను మాత్రమే. కానీ ఆ రోజు నీ బ్రెస్ట్ మీద ఇంకెవరో పేరుంది. ఇంకో అబ్బాయి పేరు నీ హార్ట్ మీద ఉండటం చూసి అతను ఖచ్చితంగా నీ బాయ్ ఫ్రెండ్ అయి ఉంటాడని నాకు అనిపించింది. అప్పుడు అర్థమైంది నీకు కూడా నాలాగే ఒక పెయిన్ లవ్ స్టోరీ ఉందని. ఆ టాటూలో ఉన్న పేరు ఎవరిదో, అతను ఏ అది ఏ ఊరో కనుక్కొని అతని దగ్గరికి నిన్ను చేర్చాలని ఇన్ని రోజులు నిన్ను ఇబ్బంది పెట్టాను. ఇవన్నీ చేసి నిన్ను హర్ట్ చేయాలనో లేకపోతే నిన్ను టార్చర్ పెట్టాలని నా ఉద్దేశం కాదు. ఇప్పటికైనా నువ్వు వెళ్ళి అతనితోనే హ్యాపీగా ఉండు.
ఈ పిచ్చి నా కొడుక్కి ఇలా అర్థమైందా? ఎక్కడున్నాడు వీడు?
వేసిందంటవా? అమ్మ వస్తుంది.
విశాల్, ఒకసారి బెడ్రూమ్కి రండి, మాట్లాడదాం.
సరే పద.
చెప్తారండి.
ఏంటో చెప్పు.
ఇక్కడేం కనిపిస్తుంది?
ఏ ఏంటిది? మూసై.
ఇప్పుడు చూడండి, ఏం కనిపిస్తుంది?
రిషి అని ఏదో పేరుంది.
రిషియా? రిషి అని ఎక్కడుంది? సరిగ్గా చదవండి.
అదే ఉందిగా.
మీకు అర్థం కావట్లేదు. సరిగ్గా చూడండి. ఇటొచ్చి చూడండి, ఇటు చూడండి. ఏముంది? ఇప్పుడు చదవండి.
ఉషా అని ఉంది.
ఉషా ఎవరి పేరు?
నీ పేరే?
హ్మ్, ఓకే, ఇప్పుడు డౌట్ తీరిందా?
నువ్వు చెప్పింది కరెక్టే.
మరి నేను చెప్పింది కరెక్టే కదా? యాక్చువల్లీ టాటూస్ అంటే నాకు చాలా ఇష్టం. I know designing too. అందుకే ఇంట్లో కనిపిస్తే తిడతారని ఇక్కడ వేయించుకున్నాను. ముందు నుంచి చూస్తే అది ఎవరిదో పేర్లాగా ఉందని, అది కూడా అబ్బాయి పేర్లా ఉందని మీరు చెప్పేంతవరకు కూడా నాకు తెలీదు. ఎందుకంటే ఇంత దగ్గరగా నన్నెవరు చూడలేదు కాబట్టే నువ్వే ఫస్ట్.
నువ్వేం చెప్తున్నావో అర్థం కావట్లేదు.
Okay wait.
So
So
మనకిప్పుడు పెళ్ళయింది, నీకు ఒక మ్యాటర్ చెప్పాలి.
oh really? నేను మీకు చెప్పాలి.
సరే చెప్పు.
ముందు మీరు చెప్పండి.
చూసేస్తాను.
He means a lot to me. ఇప్పుడు కూడా చూడండి, కాలింగ్ బెల్ మోగ్గానే తను లేచి వెళ్ళాడు. సో అర్థమైంది కదా, ప్రతి హస్బెండ్ తన భార్య కోసం చిన్న చిన్న పనుల్లోనే చెప్పలేనంత ఆనందం ఉంటుంది. రాత్రి రెండైనా కూడా ముద్దు అడిగాడు అంటే వెంటనే ఇచ్చేయాలి. బ్రష్ చేయకపోయినా పర్లేదు. బ్రాండెడ్ శారీస్ గిఫ్ట్ ఇవ్వడం కాదు, వేసుకున్నది ఎలా ఉన్నా కాంప్లిమెంట్ ఇవ్వాలి. కార్లో వెళ్తూ నిద్రపోతే మ్యూజిక్ ప్లేయర్ ఆఫ్ చేయాలి. వాళ్ళేమన్నా కూడా ఇరిటేట్ అవ్వకూడదు, పక్క వాళ్ళపైన చూపించకూడదు. ప్రేమంటే చెప్పడం కాదు, చూపించాలి. రాత్రి నిద్రపోనివ్వకూడదు, ఉదయం లేపకూడదు. నాకు ప్రతిరోజు తెలిసేలా చేయాలి. తనను జయించాలనుకున్న ప్రతి భర్త ఒక మనిషిగా ఓడిపోతున్నాడు.
ఇంకా డార్లింగ్?
నువ్వే చెప్పాలి. ఏ, అది నాది.
హాయ్. భార్య అంటే ఒక బంధం. అందరికీ అమ్మంటే చాలా ఇష్టం, కానీ ఎప్పటికీ మనతో పాటు ఉండదు కదా. అందుకే ఆ లోటుని తీర్చడానికి దేవుడు మనకు భార్యనిచ్చాడు. నా దృష్టిలో భార్య అంటే ఒక వైఫ్ మాత్రమే కాదు, కంటికి రెప్పలా చూసుకునే అమ్మతో సమానం. వాళ్ళ కోసం ఏమైనా చేయొచ్చు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. కోపంతో ఒకరోజు మాట్లాడకపోయినా ఉదయాన్నే లేవగానే తనకు తెలియకుండా కౌగిలించుకొని పడుకోవాలి. కొత్త బట్టలు ఇవ్వటం కాదు, తను ఏ బట్టలు వేసుకున్నా కానీ కాంప్లిమెంట్ ఇవ్వాలి. నా హెల్ప్ లేకుండా తను శారీ కూడా కట్టుకోకూడదు. నేను కౌగిలించుకునే తలదిండైనా సరే తను జెల్సీ ఫీల్ అవ్వాలి. నన్ను తిట్టినా సరే తనే ఏడవాలి, చిరాకు పడకూడదు. నన్ను తిట్టైనా సరే మర్చిపోయి వెంటనే మాట్లాడాలి. అట్లా ఉండాలి వాళ్ళ ప్రేమ. భార్య చేతిలో ఓడిపోవటమే భర్త తన ప్రేమలో గెలుస్తున్నాడని అర్థం. బాయ్.